అందరికీ నమస్కారం. Sigamanala నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డి గారు ట్రిప్పర్ డ్రైవర్కి 2024 ఎన్నికల్లో కూడా tipper driver veeranjaneyulu గారికి సీట్ ఇచ్చి అక్కడ చేతులు కాల్చుకున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. తన దగ్గర పనిచేసేటువంటి ట్రిప్పర్ డ్రైవర్కు ఆ నియోజకవర్గంలో కూడా సంచలనంగా కూడా అప్పట్లో చెప్పుకున్నారు ఆ సీటు కేటాయించడం కూడా. అయితే స్వల్ప మెజార్టీతో కూడా ఆయన ఓటమి పాలు కావటం జరిగింది. అయితే Sigamanala కాన్స్టిట్యున్సీలో కూడా ట్రిప్పర్ డ్రైవర్కు మద్దతుగా కూడా మాజీ ఎమ్మెల్యే భార్యాభర్తలు, మాజీ ఎమ్మెల్యే వచ్చేసి మనకి జొన్నలగడ్డ పద్మావతి వాళ్ళ హస్బెండ్ వచ్చేసి సాంబశివరెడ్డి గారు కూడా ఫుల్ సపోర్ట్గా ఉండేవాళ్ళు. ఒక దశలో కూడా పెత్తనం ఆయిందే అన్నట్టుగా కూడా ఆయనకి టికెట్ కేటాయించేటప్పుడు కూడా పెత్తనం ఆయిందే సాగిందని కూడా మనం చెప్పుకోవచ్చు, ఆయనకు అండగా ఉంటూ. అయితే 2024 ఎన్నికల్లో అక్కడ ఓటమి పాలైన దగ్గర నుంచి కూడా సాంబశివరెడ్డి గారు తన వ్యాపారాలు చూసుకుంటూ పద్మావతి గారు వారి ఇరువురు కూడా ఇక్కడ కాన్స్టిట్యున్సీని పట్టించుకోవట్లేదు అనే కొంత బ్యాడ్ అయితే వచ్చింది. వీరాంజనేయులకి ఆర్థిక బలం లేక అక్కడ అధికారులతోటి ఏదైనా మాట్లాడాలన్నా కూడా ఆయన ఇబ్బంది పడుతున్నారని చెప్పి కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి వైసీపీ క్యాడర్ అయితే డీలా పడుతూ ఉంది. అక్కడ వైసీపీని గాడిలో పెట్టేందుకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు తీసుకుంటున్నట్టుగా కూడా తెలుస్తుంది. మాజీ మంత్రి సాకే శైలజనాథ్ కూడా ఆయన ప్రభుత్వ ఉద్యోగి, దానికి వీఆర్ఎస్ తీసుకొని కూడా 2004, 2009లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచిన అనుభవం ఉంది. ఆయన 2009 కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్లో కూడా ఆయన మంత్రిగా కూడా పనిచేసినటువంటి రోజులు ఉన్నాయి. కాబట్టి ఆయన గనక వైసీపీలోకి తీసుకొస్తే బాగా యాక్టివ్గా కూడా అక్కడ పరిస్థితులు చక్కబడతాయి అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒక వర్గం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి శైలజానాథ్ కూడా తీసుకెళ్లి ఆయనతోటి కూడా మాట్లాడించినట్టుగా కూడా బెంగళూరులో జగన్మోహన్ రెడ్డిని శైలజనాథ్ కలిసినట్టుగా కూడా తెలుస్తుంది. నెక్స్ట్ బైఫర్కేషన్లో భాగంగా నియోజకవర్గాల పునర్విభజన అయినప్పుడు తన కుమారుడు రిత్విక్ కూడా ఒక కాన్స్టిట్యున్సీ కేటాయించమని చెప్పి కూడా డిమాండ్ పెట్టినట్టుగా కూడా తెలుస్తుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కూడా శైలజానాథ్ గారిని పార్టీలో చేర్చుకున్న తర్వాత అప్పటి పరిస్థితులను బట్టి కూడా రిత్విక్కి ఏదైనా అవకాశం ఉంటే సీటు విషయం మాట్లాడదామని కూడా కొంతమంది వైసీపీ పెద్దలు కూడా ఆయనకు భరోసా కల్పించినట్టుగా కూడా తెలుస్తుంది. అనంతపురం కాన్స్టిట్యున్సీలో కూడా Sigamanala ఎస్సీ కాన్స్టిట్యున్సీ కాబట్టి అక్కడున్న పరిస్థితులు, అక్కడున్న వ్యవహారాలు చక్కదిద్దాలంటే శైలజనాథ్ లాంటి ఒక మాస్ లీడర్ కావాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి క్యాడర్ అయితే గట్టిగా కోరుకుంటా ఉంది. మరి కొన్ని రోజుల్లో కూడా శైలజనాథ్కు అక్కడ అధికార పగ్గాలు ఇచ్చేందుకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ సమన్వయకర్తగా నియమించేందుకు కూడా చర్యలు తీసుకున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అయితే కొన్ని కాన్స్టిట్యున్సీల్లో మార్పులు ఉన్న దృష్ట్యా కూడా మేబీ సత్తెనపల్లి కొన్ని నియోజకవర్గాల్లో యాక్టివ్గా లేనటువంటి సమన్వయకర్తలకు స్వస్తి పలికి కొత్త ఇన్ఛార్జీలు నియమించే కార్యక్రమాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ వేవులో కొంతమందిని మార్చడం జరిగింది, కొంతమందిని బదిలీ చేయడం జరిగింది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా శైలజనాథ్ కూడా మరికొన్ని రోజుల్లో singanamala నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించేందుకు, ఆయన పార్టీలో చేర్చుకొని ఆయనకు సముచిత స్థానం కల్పించేందుకు కూడా అక్కడ ఉన్నటువంటి వైసీపీ పెద్దలైతే కృషి చేస్తూ ఉన్నారు.